నూట ఇరవై ఒక గజం ప్లాటు కేవలం లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే అండి. ఇది నేను చాలా రోజుల నుండి వీడియో చేస్తున్నాను. చాలా ప్లాట్స్ అనేవి సేల్ అయ్యాయి కూడా.
నమ్మిన వాళ్ళు ఆల్రెడీ ప్లాట్ కొనుక్కున్నారు. మీరు కూడా రేపే వెళ్ళి నచ్చిన ప్లాట్ అడ్వాన్స్ ఇచ్చుకోండి, ఎందుకంటే ప్లాట్స్ అనేవి లిమిటెడ్గా ఉన్నాయి కాబట్టి.
అండ్ దీంట్లో మనకి రీసార్ట్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. దాంట్లో స్విమ్మింగ్ పూల్ వస్తుంది, షటిల్ కోర్ట్ వస్తుంది, బాక్స్ క్రికెట్ వస్తుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా వస్తుందండి.
ఆ రీసార్ట్ మెంబర్షిప్ కార్డ్ కూడా మనకు ఫ్రీగా అయితే ఉంటుందండి లైఫ్ టైం వరకు.
ఇప్పుడు మీరు దీంట్లో ప్లాట్ తీసుకుంటే ఆఫ్టర్ టూ ఇయర్స్ మీకు రిటర్న్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే ఇది ఫామ్ ల్యాండ్ కాబట్టి దీంట్లో మనకి మ్యాంగో, సపోటా, జామ, నేరేడు, కొన్ని వెజిటబుల్ ప్లాంట్స్ అయితే వేస్తారండి. ఆఫ్టర్ టూ ఇయర్స్ మనకి అవి క్రాప్కి వస్తాయి కాబట్టి మనకి అప్పుడు రిటర్న్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి అనమాట. అండ్ దీంట్లో మనకి six zero five square yards plan ఉంది. Six zero five square yards వచ్చేసి మనకి కేవలం ఏడు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే అండి. ఇక మనకి మూడు వందల మూడు గజాలు వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మాత్రమే అండి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి స్లైట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇక దీంట్లో ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి మనకి థర్టీ మరియు ట్వంటీ ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయండి. కంపెనీ వాళ్ళే ఫ్రీగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే పట్టా పాస్బుక్ వస్తుంది, రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుందండి. అండ్ పీఎం కిసాన్ ఫండ్ కూడా వస్తుందండి. ఇక డెవలప్మెంట్ చూసుకుంటే చాలా డెవలప్మెంట్ అయితే ఉందండి. మనకి దగ్గరలో పదమూడు వేల ఎకరాల్లో నిమ్స్ ప్రాజెక్ట్ అయితే రాబోతుంది. ఇది మనకి నారాయణఖేడ్ దగ్గరలో అయితే ఉంటుందండి. అండ్ నారాయణఖేడ్ మున్సిపాలిటీ కిందకి అయితే వస్తుందండి ఇది మొత్తం. అండ్ మనకి national highway one sixty one six line highway అయితే ఉంటుందండి. ఫ్రమ్ సంగారెడ్డి జంక్షన్ నుండి ఏదైతే హైదరాబాద్ నుండి నాందేడ్ వరకు అయితే ఉంటుంది. ఆ మధ్యలో మనం ఎగ్జిట్ తీసుకున్నట్లయితే వన్ సిక్స్టీ వన్ బి అనేది ఉంటుంది. ఈ ఎగ్జి ఏదైతే మనం ఎగ్జిట్ తీసుకున్నామో అక్కడ నుండి నారాయణఖేడ్ వరకు అయితే ఉంటుందండి. ఈ నారాయణఖేడ్ అనేది పెద్ద సిటీ అండి. అండ్ మున్సిపాలిటీ కూడా నారాయణఖేడ్కి అతి దగ్గరలో ఉంటుంది. అండ్ ఈ సైట్కి పక్కనే మనకి ఒక విలేజ్ కూడా ఉంటుంది. విలేజ్కి కూడా పక్కనే అయితే ఉంటుందండి. మరీ మరీ చెప్తున్నాను, నేను నిజంగానే ఉంది సైట్. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.